ప్రియులారా, మనిషి మనస్సు మార్చుకుంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. ఇంతవరకు నువ్వు ఏ యాంగిల్లో నువ్వు ఎటు వెళ్ళిపో వెళ్ళిపోతున్నావో, నీ త్రోవ ఎటు ఉందో, నువ్వు ఎటు ప్రయాణం చేస్తున్నావో, ఎటు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నావో, కానీ ఒకసారి నువ్వు మనసు మార్చుకొని చూడు, ఒకసారి దేవుని వైపునకు తిరుగు, మనశ్శాంతి, మనసు హాయిగా ఉంటుంది. ప్రభునందు ఆనందించండి అన్నాడు. అంత ఆనందం ఉంటుంది. అవును, ఆనందం ఉంటుంది. దేవుని వాక్యం వింటే ఆనందం ఉంటుంది. పరిశుద్ధులతో కలిసి పనిచేస్తే ఆనందం ఉంటుంది. దేవుని స్తుతిస్తే ఆనందంగా ఉంటుంది. సువార్తకు వెళితే ఆనందంగా ఉంటుంది. సేవకుల కొరకు మనం పని చేస్తే మనకు చాలా ఆనందం ఉంటుంది. బా, ఎన్నో సంవత్సరాల తర్వాత దేవుడు పని చేయడానికి నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. మనిషికి సేవ చేస్తే ఇతనికి సేవ చేయాలా, ఏదో తలపోట బాబు అనిపిస్తుంది. అదే దేవుడికి అనేసరికి, దేవుని పిల్లలు అనేసరికి ఏమనిపిస్తుంది అంటే మనసు ఎంత ఆనందం అనిపిస్తుంది అండి.